చాలామంది గౌరవం కోసం తహతహలాడుతుంటారు. అంటే నాకు సమాజంలో మంచి గౌరవం రావాలి, బాగా ఆస్తిపాస్తులు సంపాదించాలి అని చాలామంది కోరుకుంటూ ఉంటారు. నా కుటుంబం బాగుండాలి, సమాజం బాగుండాలి, ఇవన్నీ కోరుకుంటూ ఉంటారు. మరి గౌరవం అనేది ఎలా వస్తుంది అంటే మనందరికీ తెలుసు, ఇచ్చిపుచ్చుకోవడంలోనే గౌరవం వస్తుంది. అంటే give respect and take respect అని చాలామంది చెప్తూ ఉంటారు. గౌరవాన్ని ఇవ్వడం, గౌరవాన్ని పుచ్చుకోవడం. కానీ గౌరవము ఇతరులకు మనం ఇవ్వాలన్నా, ఇతరుల ద్వారా మనకు గౌరవం రావాలి అన్నా దానికి సభ్యత కావాలి, ఒక డీసెన్సీ, ఒక రెస్పెక్ట్. ఆ డీసెన్సీ, రెస్పెక్ట్, ఒక సివిలిటీ, ఇవి మనిషికి ఉన్నట్లయితే ప్రతి వ్యక్తితో మనం చక్కగా మాట్లాడి చక్కటి ప్రవర్తనతో ఉన్నట్లయితే గౌరవం అనేది వాటంతటా అదే మనకు వరిస్తుంది. గౌరవాన్ని ఎవరో ఇవ్వాల్సిన అవసరం లేదు. మన మాటలే మన గౌరవాన్ని కాపాడతాయి, ఇతరుల గౌరవాన్ని కాపాడతాయి. వారితో మాట్లాడే తీరు, వారు మనతో మాట్లాడే తీరు అంతే. మనం ఎదురు బెదురు అంటాం కదా, ఆ విధంగానే మనకు గౌరవం అనేది వస్తుంది. ఆ గౌరవం రావడానికి మనం తప్పకుండా మన సభ్యతను మనం పాటించాలి. అది దానికి ఖర్చు అయ్యేది ఏం లేదు. సభ్యతకు మర్యాదగా మాట్లాడమే. సభ్యత, మర్యాద రెండు ఒకే పదాలు. అది ఆ విధంగా మనం మాట్లాడితే అంతకన్నా ఎక్కువ ఏమి ఎవరు కోరుకోరు. చక్కగా మాట్లాడడం, అందరితో కలిసి ఉండడం, బాగున్నారా అంటే బాగున్నాం అంతే, అంతకన్నా ఎక్కువ మనకు సభ్యత ఏం లేదు. కాబట్టి 10 మందితో చాలా చక్కగా మనం ఉంటూ సభ్యతతో, అంటే మన గౌరవాన్ని మనం ఇనుమడింప చేసుకోవాలి, దాన్ని పెంచుకోవాలి గౌరవాన్ని. ఆ విధంగా ఉంటే తప్పనిసరిగా గౌరవం అందరికీ దొరుకుతుంది.